అయితే మేము చేసిన కంప్లైంట్ ఏంటంటే, వరంగల్లో ఒక మీటింగ్లో తను, అంటే మీటింగ్ అంటే ప్రైవేట్ మీటింగ్, వైశ్యాస్ మీటింగ్లో ఏం చెప్పిండే అంటే, ఆడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుకుంటా, నాకు 500 ఎకరాలు నేను భూస్వామి, నేను 16 ఎకరాలు అమ్మి 70 కోట్లు నాకు వస్తే ఈ ఎలక్షన్లలో ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యే గెలిచాను అనే ముచ్చట చెప్పింది. అంటే మేము అనేది ఒక్కటే, ఆమె రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యురాలు, వాళ్ళు రాజ్యాంగాన్ని కాపాడవలసిన వ్యక్తులు. ఆమెను తీసుకున్న ముఖ్యమంత్రి కూడా రాజ్యాంగాన్ని కాపాడుతా అని ప్రమాణం చేసిన వ్యక్తి. మరి అంత ఓపెన్గా నేను 70 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పినాక ఆమెను బర్తరఫ్ చేయకపోయడానికి కారణం రేవంత్ రెడ్డి ఒకటి. రెండోది, అంత ఇల్లీగల్గా గెలిచినా అని ఒప్పుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా అది కరెక్టా? ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండా 70 లక్షలు, 70 కోట్లు? రెండోది, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ల నాకున్నది 16 ఎకరాలు, 16 ఎకరాలనే ఆయన అఫిడవిట్లో చూపించడం జరిగింది. మరి 16 ఎకరాలకు 500 ఎకరాలకు పొంతనున్నదా? దీనికి ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏమన్నా కట్టిండా? కట్టనప్పుడు ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉండే అర్హత ఆయనకు ఉన్నదా? ఇది రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక ఆయన మంత్రి, సహచర మంత్రికే ఇట్లా ప్రజల మీద పడి దోసుకొని ఇల్లీగల్గా చేస్తుంటే వాళ్ళ ప్రభుత్వాన్ని ఎవరు నమ్మాలి? ఫస్ట్ ఆయనే ముఖ్యమంత్రి ఆలోచించుకుని ఇది బర్తరఫ్ చేయాలి. రెండోది, మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు సిఇఓకి ఇవ్వటం జరిగింది. ఆయన ఎలక్షన్ల అఫిడవిట్ ఇచ్చిన ఫైలు, ఆయన మాట్లాడిన వీడియో అన్నీ కూడా పేపర్, వివిధ రూపాలలో వచ్చిన పేపర్ కటింగ్స్ అన్నీ కూడా మేము తీసుకుపోయి అలా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినాం. దాని ఎక్నాలజ్మెంట్ కాపీ కూడా మీకు చూపించాం. ఇది ఎంతవరకు సమంజసం?
రైట్, బేసిక్ ఎలక్షన్స్ టైం అప్పుడు ఎంత వరకు ఖర్చు పెట్టాలి ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యే అని?
75 లక్షల వరకు లిమిట్ ఖర్చు పెట్టుకునే అధికారం ఉంది. ఆయన ఎలక్షన్లలో ఖర్చు పెట్టిన పైసలు కూడా లెక్క కలెక్టర్కి ఇచ్చిండు కదా.
ఆస్తుపాస్తులు ఎన్ని ఉండాలి మరి?
ఆస్తిపాస్తులు ఎన్నైనా ఉండొచ్చు.
మరి అంటే అఫిడవిట్
కానీ అది చూపించలే ఆయన. ఆయన నాకు 16 ఎకరాలు ఉన్నదని చూపించాడు, కానీ 500 ఎకరాలని ఇప్పుడు చెప్తాడు. ఎలక్షన్ అఫిడవిట్ల ఎలక్షన్ అయిపోయినాక ఖర్చు పెట్టింది 60 లక్షలు ఏదో చూపించాడు, కలెక్టర్కి ఇచ్చింది, అంటే అప్పుడున్న ఎలక్షన్ ఆఫీసర్కి ఇచ్చింది. కానీ 70 కోట్లు అనేది అప్పుడు చూపించలే కదా.
నాకు అది వాళ్ళు చెప్పింది ఆయనే చెప్తాడు 70 కోట్లు ఖర్చు పెట్టింది. నేను చెప్పేది ఏమన్నా? నిలబెట్టుకున్న భర్తే నేను 70 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్తా అంటే నేను కాదని నేను చెప్పొస్తుందా? స్వతహాగా పెట్టిన ఆయనే నేను 70 కోట్లు పెట్టినా అని ఆయనే ఒప్పుకుంటా అండి. ఇక దానికి ఇంకా సాక్ష్యం ఎందుకు, సుబూతం ఎందుకు? కనుక అది తప్పు కదా, ఎలక్షన్ నియమావళికి విరుద్ధం కదా. అయినప్పుడు ఇమీడియట్లీ ఆయన బర్తరఫ్ చేయాలన్నా సుమోటోగా కేసు. అరే అది వాళ్ళు చేసే ప్రాసెస్ చేస్తా అంటారు, మళ్ళీ ఆయనను కూడా కలుస్తా అంటాం, మేము ఎప్పుడు పడతా అంటాం, దాని ప్రాసెస్ ఏమొచ్చింది అనేది ఇదొక ఎత్తు. నేను అనేది మేజర్ ఇదొక ప్రాసెస్, ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చింది ఒక ప్రాసెస్. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తను ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తా అని ప్రమాణం చేశారు. ఆ వారు తన మంత్రి, సహచర మంత్రే నేను 70 కోట్లు ఖర్చు పెట్టిన నాకు 500 ఎకరాల భూమి ఉన్నది అని చెప్పి నోటితో చెప్పి ఎలక్షన్ అఫిడవిట్లో నాకు 16 ఎకరాలే ఉన్నది, నేను 74, 72 లక్షల లోపే ఖర్చు పెట్టినా అని చూపించిన ఆ పచ్చి అబద్ధాల కోరును ఆయన మంత్రివర్గంలో ఎట్లుంచుకుంటారు? అదైతే ఫస్ట్ సస్పెండ్ చేయాలన్నా వద్దా, బర్తరఫ్ చేయాలన్నా వద్దా? మేము ప్రధానమైన డిమాండ్ రేవంత్ రెడ్డి గారిని కూడా చేస్తాను. ఎలక్షన్ కమిషన్ ఒక ఎత్తు, రేవంత్ రెడ్డి గారిది ఒక ఎత్తు. ఆయనే దాన్ని ఎట్లా ఒప్పుకుంటాడు? ఆయన అయితే ఈ ప్రజలను, తెలంగాణ ప్రజలను కాపాడుతా అని చెప్పి సహచర మంత్రే ఇట్లా నేను పెట్టినా అని చెప్పినప్పుడు ఆయన బర్తరఫ్ చేయాలన్నా వద్దా? మేము అదే డిమాండ్ చేస్తాం, రేవంత్ రెడ్డి గారిని అదే డిమాండ్ చేస్తాం.
అంటే ఈ ఎలక్షన్ ని రద్దు చేయమని మిగతా పార్టీ వాళ్ళు కూడా అంటున్నారు, మరి ఏం చెప్తారు?
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా నిన్న కంప్లైంట్ ఇచ్చారు, నేను ఇచ్చిన సెకండ్ పొజిషన్ లో ఉన్నాను.
అవు.
మరి ఇంకేం కావాలి? అందరం ఇస్తున్నాం కదా, ఇచ్చినప్పుడు దాన్ని న్యాయబద్ధంగా చేయాలి. ఉన్న అవగాహన ప్రకారం వారం రోజులలో వాళ్ళు ఒక ఎంక్వైరీ, వాళ్ళు కూడా క్రిమినల్ ఆ ప్రెస్ కటింగ్స్ అవన్నీ మనం ఇచ్చినాం కదా, అవన్నీ వాళ్ళు ప్రధాన పత్రికలు అన్ని మాఫీ మీడియంలేనా? ఆయన సొంతంగా వాయిస్ రికార్డ్ అయింది మాఫీ మీడియంలేనా? అదన్న చేయాలి కదా. అది చేసి ఇగో ఇగో ఇది తప్పున్నది, ఇది మీరు ఎడిట్ చేసిండ్రు అదన్న చెప్పాలి కదా. అట్లా అది అట్లా చెప్పినా ప్రజలకన్నా అర్థమవుతుంది కదా. ఆడ ఉన్న ప్రజలంతా మేము పిచ్చోళ్ళమని అనుకుంటారు కదా, ఈ గవర్నమెంట్ తప్పు పని చేస్తాందని అనుకుంటారు కదా. ఆమె గెలిచిన కాంచి ఇప్పటికి తట్టెడు మట్టి పోయేది. వరంగల్ నగరంలో ఒక తట్టెడు మట్టి పోయలేదు, ఎవరికి అందుబాటులో ఉంటానులే. అది సరే, ఆమె ఫెయిల్ అవుతుందా పాస్ అవుతుందా తర్వాత ముచ్చట, దీనికి దానికి సంబంధం లేదు కదా. ఆమె ఎవరికైనా ఇంకో రెండవది, నేను ఏమన్నంటే బీసీలకు ఆత్మగౌరవం కొరకు మాట్లాడతాను అంటాను. రాజశేఖర రెడ్డి బీసీయా? రాజశేఖర రెడ్డి సంకనాకి మొన్నటిదాకా మంత్రి పదవి తీసుకున్నాడు. తర్వాత ఎవరు సంకల చేరిండు? కేసీఆర్. కేసీఆర్ బీసీయా? ఇవాళ రేవంత్ రెడ్డి సంకలు ఉన్నాడు.
రేవంత్ రెడ్డి బీసీయా? ఏమంటే బీసీ ముచ్చట చెప్తాడు.
అంటే వాళ్ళిద్దరు కూడా బీసీలే కదా మరి?
ఎవరు వాళ్ళు బీసీలమ్మా, వాళ్ళ స్వార్థం కొరకు ఎస్సీల దగ్గరనే కదా వీళ్ళు చేసేది. నేను బీసీలకు న్యాయం చేస్తానని చెప్తాడు, బీసీలను ఏదో చేస్తానని అంటాడు. ఇంకొకటి, మా వరంగల్న ఇద్దరు కార్పొరేటర్ బీసీలు, పోలీసు వ్యవస్థ ఈయన చేతులు ఉన్నదని ఇద్దరి మీద కేసులు బుక్ చేయించారు. ఓ మహిళను తోలిచి మమ్మల్ని చేసిండని అది ఫాల్స్ కేసు అని వాళ్ళే మళ్ళీ తీసేసారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో 42% చేయని మేము డిమాండ్ చేస్తున్నాం కదా. చేసే ఎలక్షన్ రమ్మంటాను.
అవ్వకుండా ఎలక్షన్స్ కి వెళ్తే
దాన్ని ప్రజల కొరకు అప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి, దాన్ని ఆపటానికి ఏం ప్రయత్నం చేయాలి, ఎట్లా 42% పెట్టియాలి అనేది అప్పుడు ఆలోచిద్దాం. తప్పకుండా 42% పెట్టే పోవాలి. రెండోది, బీసీల నినాదం ఈయన తీసుకొని చేసేది ఒక డ్రామా. నేను ఇప్పటికి కూడా మీ ద్వారా నేను చెప్పేది, ఈయనకు పిచ్చి లేచినట్టున్నది, ఆయనను ఎర్రగడ్డ హాస్పిటల్ వేసి పెట్టుకోండి. రెండోది, ఎర్ర బెల్లులు ఎర్ర బల్లులు వానికే మాట్లాడుతుంది, మాకు మాట్లాడరాదా? మేము ఇప్పటి వరకు ఒక వ్యక్తిని అసభ్యంగా మాట్లాడొద్దనే ప్రయత్నం చేస్తాం. ఇంట్లో ఉన్న మహిళలు కూడా వాళ్ళు అట్లాంటోడే అని చెప్తా అంటున్నారు. ఎవరురా? నీ భార్య కొత్తవాడలో ఒక అమ్మాయితోని ఏం మాట్లాడింది దేశమంతా తిన్నది క్యాసెట్. నువ్వు తాగి ఒక ముస్లింను మతం పేరు పెట్టి తిడతా అంటే క్యాసెట్లు దేశమంతా తిన్నది. అట్టాటి లుచ్చా పనులు మేమేమన్నా చేసినావా? చేసేది వాడు, మళ్ళా మమ్మల్ని మాట్లాడతాడు. వాడు ఏం చేస్తాడు మమ్మల్ని? మేము ఎప్పుడు అట్లా సంస్కారహీనంగా మాట్లాడాలి. ఇప్పుడు వాడు మాట్లాడ మా ఇంట్లో ఆడోళ్ళని మాట్లాడతాను కనుక మేము మాట్లాడాల్సి, మేము ఎప్పుడు మాట్లాడలేదు. ఇదే ఫస్ట్ టైం మా ఇంట్లో ఉన్న ఆడోళ్ళ మీద మాట్లాడిన కనుక మాట్లాడి ఆమె ఆ మాటలన్నీ రాష్ట్రం అంతా ఇన్నా మేము ఒక్కనాడు కామెంట్ చేయలేదు. వాళ్ళ పర్సనల్ విషయం. సురేఖ గారు కొత్తవాడ అమ్మాయితోని మాట్లాడింది క్యాసెట్ ఉన్నాయా మీ దగ్గర?
ఇప్పుడు దీని మీద ఉన్నాయి ఉన్నాయి.
ఏం మాట్లాడుకున్నారో మీరు అంత దేశం అంతా తిన్నారు కదా. ఎప్పుడన్నా మేము మాట్లాడినామో దాని మీద? అది మా సంస్కారం కాదు, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్.
ఇప్పుడు స్వయంగా మంత్రి కొండ
కానీ ఇవాళ ఏం మాట్లాడిండు? ఆ పిచ్చి లేచి పిచ్చోడు రోడ్డు విన్నట్టు వస్తే ఎవడు ఒప్పుకుంటాడు?
70 కోట్ల మీద వివరణ ఇస్తే ఏం చేస్తారు?
ఏమన్నా మా వానికి పిచ్చి లేచిందని ఇస్తే సపరేట్ కూకుంటాం. మనం తీసుకుపోయి ఎర్రగడ్డ హాస్పిటల్ వేయను, ఇట్లాంటి వరుడాన్ని బంద్ చేయను, సపరేట్గానే ఊరుకుంటాం.
ఓకే, అంటే 70 కోట్లు ఖర్చు పెట్టి.
వానికి పిచ్చి లేచిందని ఏం చేస్తాం? మా ప్రజలకు వచ్చి చెప్పాను, మెంటల్లీ డిజాస్టర్ అయ్యిండు, తీసుకుపోతాను ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేస్తానంటే మేము కూడా సపరేట్ కూకుంటాం. మంచుకున్నాడని ఇంట్లో ఉంచుకొని తిడతా అంటే ఎవడు పడతాడు చెప్పండి?